ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 24వ తేదీ నుండి మార్చి 30వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృశ్చిక రాశి వారికి బృహస్పతి 6వ ఇంట్లో ఉండడం వల్ల మీరు చాలా కాలంగా ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నట్లయితే ఈ వారం దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు మరియు కనుగొనడానికి ప్రయత్నించండి. మీ ఆదాయాల్ని పెంచుకోవడానికి మార్గాలు మీ స్నేహితులు, పెద్దలు మొదలైన వారి సూచనలను తీసుకున్న తర్వాత మీరు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. కుటుంబంలో ఆనందం మరియు శాంతి మీ ప్రాధాన్యతగా ఉంటుంది. ఆనందాలు మరియు ఆనందాలకి చాలా అనుబంధం ఉంటుంది. మీరు స్నేహితుల నుండి శుభవార్త పొందవచ్చు. కెరీర్ పరంగా ఈ వారం చాలా బాగుంది. ఈ వారం ఏదైనా ముఖ్యమైన పని విజయవంతంగా పూర్తవుతుంది. ఇంట్లో అతిథుల సంచారం ఉంటుంది. మీరు ఇతరుల కంటే ముందున్న అనుభూతిని కలిగి ఉంటారు. కార్యాలయంలో మీకు ఇష్టమైన ప్రదేశాన్ని సందర్శించడానికి మీరు వెళ్ళవచ్చు. ఆది, సోమ, శనివారాలు మీకు శుభదినాలు. ముఖ్యంగా కుటుంబంలో తల్లికి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. మీరు వాహన నిర్వహణకి డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. కిడ్నీ రోగులు తగిన మోతాదులో నీరు తీసుకోవాలి. పనిని సకాలంలో పూర్తి చేయాలనే ఒత్తిడి మిమ్మల్ని ఒత్తిడి వైపు నెట్టివేస్తుంది. మీ స్వభావంలో సంయమనం ఉండేలా చూసుకోండి. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 27 సార్లు ఓం భౌమాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 25, 30 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.